లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా కలర్ ఫ్రేమ్స్ మూవీస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.
సంక్రాంతి వస్తుందంటే ప్రేక్షక అభిమానులను ఎంటర్టైన్ చేయడం కోసం భారీ చిత్రాలు థియేటర్లకు వచ్చేందుకు క్యూ కడుతుంటాయి. ఈసారి ఈ పోటీ కాస్త ఎక్కువగానే ఉంది. స్ట్రైట్ సినిమాలు నాగార్జున నాసామిరంగా, వెంకటేష్ సైంధవ్, మహేష్ బాబు గుంటూరు కారం, రవితేజ ఈగల్, తేజ సజ్జా హనుమాన్ చిత్రాలు వస్తున్నాయి. ఇక డబ్బింగ్ సినిమాలు Rajinikanth Lal Salam, విక్రమ్ తంగలాన్, Dhanush కెప్టెన్ మిల్లర్ సినిమాలు కూడా సంక్రాంతికి వస్తున్నట్టుగా అనౌన్స్ చేశాయి. దీంతో స్ట్రైట్ సినిమాలు 5ంటికే థియేటర్లు దొరకటం లేదు. మరి డబ్బింగ్ సినిమాల పరిస్థితి ఏంటి అనేది సమాధానం లేని ప్రశ్నగా మారింది. అయితే ఈ విషయం గురించి బాగా తెలుసుకుందో ఏమో కానీ super star Rajinikanth Lal Salam movie సంక్రాంతి రేస్ నుంచి తప్పుకుందట. ఈ మూవీకి Rajinikanth కుమార్తె ఐశ్వర్య Rajinikanth దర్శకత్వం వహిస్తున్నారు. ఆ మధ్య కాలంలో రజనీ మార్కెట్ బాగా పడిపోయింది. అయితే Jailer బ్లాక్ బస్టర్ అవ్వడంతో తెలుగులో మళ్ళీ రజనీ మార్కెట్ క్రియేట్ అయింది. ఇప్పుడు సంక్రాంతికి వచ్చి భారీ సినిమాలతో పోటీ పడే కన్నా సంక్రాంతి తర్వాత రిలీజ్ చేస్తేనే బెటర్ అనే నిర్ణయానికి వచ్చారట మేకర్స్. అందుకని సంక్రాంతి రేస్ నుంచి లాల్ సలాం తప్పుకుందని కోలీవుడ్, Tollywood లో టాక్ వినిపిస్తోంది. ఇక జనవరి 26న విక్రమ్ తంగలాన్ రిలీజ్ చేయాలి అనుకున్నారు. కానీ ఈ సినిమా కూడా వాయిదా పడిందట. ఈ చిత్రాన్ని సమ్మర్లో రిలీజ్ చేయాలి అనుకుంటున్నారట. విక్రమ్ కూడా సరైన సక్సెస్ లేక హిట్ కోసం తప్పిస్తున్నాడు. పైగా తంగలాన్ సినిమా రెగ్యులర్ మూవీ కాదు, డిఫరెంట్ కాన్సెప్ట్తో రూపొందిన చిత్రం. అందుచేత ఆ సినిమాను హడావిడిగా రిలీజ్ చేయడం కన్నా బాగా ప్రమోట్ చేసి సమ్మర్లో రిలీజ్ చేయడమే బెటర్ అనుకుంటున్నారట. మొత్తానికి సంక్రాంతి రేస్ నుంచి రజనీ లాల్ సలాంతో పాటు విక్రమ్ తంగలాన్ తప్పుకోవడం కోలీవుడ్లో హాట్ టాపిక్ అయింది.